నమస్తే, welcome to hit TV. నేను మీ సింహాద్రి. మొత్తం తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఈ యొక్క బీఆర్ఎస్ శ్రేణుల్లో, కార్యకర్తల్లో, నాయకుల్లో కావచ్చు ఒక ఆందోళన పరిస్థితి అయితే నెలకొంది. కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి. మరి ప్రభుత్వం చూసుకుంటే ఎలాగైనా సరే కేటీఆర్ ను అరెస్ట్ చేసే దిశగానే పావులు కదుపుతున్నట్టయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే పట్నం నరేందర్ రెడ్డి తను ఇచ్చిన స్టేట్మెంట్లో కేటీఆర్ హస్తం తన వెనకాల ఉందని, కేటీఆరే తనకు చెప్పిండని చెప్పేసి చెప్పినట్టు పోలీసులు అయితే ఒక స్టేట్మెంట్ అయితే బయటికి వదిలినరు. అది వదిలినప్పటికీ ఇప్పుడు తాజాగా జైలు నుండి పట్నం నరేందర్ రెడ్డి ఒక లేఖ అయితే రాసిండు. మరి కేటీఆర్ హస్తం ఇందులో ఏమాత్రం లేదు, మా హస్తం ఏమాత్రం లేదు, రైతులు వాళ్ళు ఆవేదనకు ఆందోళనకు గురే వాళ్ళంతా వాళ్ళు కలెక్టర్ పైన దాడికి దిగినరే తప్ప ఇల్లు మా బీఆర్ఎస్కు ఎటువంటి సంబంధం లేదన్నట్టయితే మరి పట్నం నరేందర్ రెడ్డి తను ఇప్పుడు రీసెంట్గా రాసిన లేఖలో అయితే చూడొచ్చు. మరి వాస్తవానికి నిజంగా కేటీఆర్ తప్పు ఉన్నదా లేదా, రైతులను కేటీఆర్ ఎగేసిండా అని మరి ప్రభుత్వం చెప్తున్నది వాస్తవమా అవాస్తవమా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రామంతపూర్ నుంచి బీఆర్ఎస్ నాయకులు ప్రశాంత్ గారిని అయితే ఒకసారి ఫోన్ కాల్ తీసుకొని మరి అడిగే ప్రయత్నం అయితే చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా.
హలో,
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
బాగున్నావా అన్న?
బాగున్నా, బాగున్నారా?
బాగున్నా అన్న. అన్న నేను లైవ్లో ఉన్నా అన్న.
ఓకే, చెప్పండి సింహాద్రి.
అదే కేటీఆర్ అరెస్టు పైన నడుస్తుంది కదా ఇప్పుడు, మరి మీ నాయకుడు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా
అవును అవును. ఇక ఒక్కటి చెప్తా సింహాద్రి, మా నాయకుడు మొన్నటికెళ్ళి కాదు ఎప్పటి నుండో చెప్తుండు, ప్రజల కోసం రైతుల కోసం కక్షపూర్తిగా రాజకీయాలు చేసిన ఈ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా ప్రజల కోసము ఒక్క రోజు కాదు రెండేళ్ళు జైలు పోనీకి కూడా సిద్ధంగా ఉండు మా నాయకుడు.
చెప్పండి అన్న. అంటే ఇప్పుడు పంపించే అవకాశాలు ఉన్నాయంటారు?
పంపిస్తే పంప పంపించుకోండి. ఒకటి చెప్తున్నా, ఇప్పుడు మీరు నిన్న చూస్తే రైతుల సంఘటనలో పట్నం నరేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేసి పోలీసులు ఎఫ్ఐఆర్ లో రిమైండ్ రిపోర్ట్ రాసినారు.
అవును
కానీ అది ఫేక్ రిపోర్ట్ అని చెప్పేసి ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి గారు లెటర్ రాసినారు.
అవును.
జడ్జి ముందు కూడా పట్నం నరేందర్ రెడ్డి గారు చెప్పారు, క్లియర్ గా చెప్పినారు ఏమని, అది పోలీసులు తప్పు రిపోర్ట్ తయారు చేసినారు, ఎవరు కూడా ఇక్కడ మాకు సంబంధమే లేదు, మా కార్యకర్త రైతుల కోసం పోరాడుతుంటే నేను మద్దతు తెలిపినా అని చెప్పినారు. ఇక్కడ అరెస్ట్ చేస్తా అంటే
అంటే ఇప్పుడు దీని వెనకాల కేటీఆర్ గారి హస్తం లేదా రా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ రైతులు తెలంగాణ భవన్కి వచ్చినారు, మాకు మద్దతు కావాలని హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇచ్చినారు. మద్దతు తెలిపినంత మాత్రాన దాడి చేయమని కాదు.
అది గుర్తుపెట్టుకోవాలా.
అంటే
రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి కాదు ఆయన, రాక్షస పాలన చేసి ఇవాళ ముఖ్యమంత్రి కాదు, chief minister, chief minister chief minister కాదు ఆయన.
ఓకే, ముఖ్యమంత్రి కాదంటారా?
ఎందుకంటే ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలు నువ్వు ఇవ్వు బాబు అని చెప్తే ఇవాళ ఏవో డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ఇవాళ ప్రజలను తప్పుదో పట్టేయడానికి ఇది ఒక టెక్నిక్ అనమాట. ఎందుకో ఫార్మా గురించి ఎందుకో మాట్లాడతలేడు. ఇక్కడ రైతుల భూములన్నీ కొల్లగొట్టి రైతుల భూములన్నీ గుంజుకొని వాళ్ళ అల్లుడు కోసం వాళ్ళ అన్న ఎంత తిరుపతి రెడ్డి ఎంత తాపత్రయపడుతున్నాడు వాళ్ళ అల్లుడికి భూములు కట్టబెట్టాలని.
అంటే ఇదంతా ఇప్పుడు వాళ్ళ కుటుంబం కోసమేనా, అంటే తెలంగాణ ప్రయోజనం కోసం కాదా? ఒకవేళ ఫార్మాసిటీ వస్తే అన్ని మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయి, తక్కువ రేట్లో లభ్యమవుతాయి కదా అన్న.
హండ్రెడ్ పర్సెంట్ అందరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, అది వాళ్ళ అల్లుడికి కట్టబెట్టడానికి అదొక ప్లాన్ ప్రకారము నడుస్తుంది. నువ్వు అంటున్నావు కదా మెడిసిన్ తక్కువ రేట్ వస్తుంది అని చెప్పేసి, అది ఊరు అవతల పెట్టుకో భయ్. ఊర్లో ఉన్న పొలాలు ఎందుకు ఉంచుకోవాలా మీరు?
ఓకే,
గ్రామంలో ఉన్న పొలాలు ఎందుకు ఉంచుకోవాలా? రైతులు ఎందుకు ఉంచుకోవాలి? వాళ్ళ బతుకు ఎక్కడ కావాలా? వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ కాలుష్యం ఎక్కడ పోవాలా? మా రైతులు మీరు చేసుకోండి, పెట్టండి, కానీ రైతులను ఒప్పించి వాళ్ళ ఇష్టంతో ఇచ్చి ఆ తర్వాత మీరు చేయండి. మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ అప్పుడు కడుపులో తలకాయ పెట్టి ఒక్కొక్కరిని మొక్కి మరి ఊర్లలో మేము మాట్లాడి మరి మేము ఒప్పించి మరి ఆ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసినాము. ఇవాళ వాళ్ళు అట్లా చేయాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం కదా, ఒకవేళ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ తర్వాత పరిస్థితులు అనేది తీవ్రంగా ఉంటాయి.
చేస్తే ఏం చేస్తారు?
ఎక్కడికి పోవడానికైనా మేము సిద్ధంగా ఉంటాము. భారత రాష్ట్ర సమితి తరఫున కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకమై ఇది చెప్తున్నాం కదా, ఆ ఆటం బాంబు బాంబు అంటున్నారు కదా, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మాత్రము ఆ బాంబు వాళ్ళకే చుట్టుకుంటది, అది వాళ్ళ మీదనే పడుతుంది అది.
ఓకే ఓకే. ఇప్పుడు మొత్తంగా ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పుడు దీని వెనకాల మాత్రం కేటీఆర్ గారి హస్తం ఏమాత్రం లేదు అని చెప్తారు, అంతేనా?
కేటీఆర్ హస్తం ఎందుకు లేదు? హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇచ్చినాము, హండ్రెడ్ పర్సెంట్.
రై రైతులను ఏదైతే కలెక్టర్ పైన దాడికి దిగిన దాంట్లో కేటీఆర్ హస్తం ఉందా లేదా
సింహాద్రి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, అక్కడ కలెక్టర్ మీద దాడి జరగలేదు అనేసి కలెక్టర్ గారే స్వయంగా చెప్పినారు, అక్కడ దాడి జరగలేదు అని.
చెప్పండి అన్న.
క్లియర్ గా అది దాడి కాదు, రైతుల ఆవేశాన్ని వాళ్ళు చూపించినారు అక్కడ, అంతేగాని ఉద్దేశపూర్వకంగా ఎవరిని కొట్టాలని కాదు, అధికారుల మీద.
కానీ బయటికి వార్తలు ఏమొస్తున్నాయంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దె దించడానికి ఇగో ఇట్లా శతకోటి ప్రయత్నాలు చేస్తూ కేటీఆర్ గారే తెలంగాణ ప్రజల్ని ఎగేస్తున్నాడు అని చెప్పేసి ఇంటర్నల్ గా నడుస్తుంది చర్చ.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలా సింహాద్రి, ఆల్రెడీ తెలంగాణ ప్రజలకి నాకు వద్దురా బాబు దండం పెడతా ఈ పరిపాలన, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వస్తే నేను ఎందుకు వేసినా నాయన అని చెప్పేసి టీఆర్ఎస్ కి అన్నీ వస్తారు.
చెప్పండి అన్న.
కేటీఆర్ గారు కేసీఆర్ గారిని ఎందుకు వద్దనుకున్నాం అని బాధపడుతున్నారు.
అటువంటి పరిస్థితి ఉంది అంటారు.
అట్లాంటిది అట్లాంటిది మాకు కుట్రలు చేయాల్సిన అవసరం లేదు, ప్రజలే ఆయన గద్దలు తిప్పుతారు.
ఓకే ఓకే.
ఆల్రెడీ బలంగా ఫిక్స్ అయినారు. ఎందుకంటే హైడ్రా బాధితులు మేము ఎక్కడ మేము ఎవరి దగ్గర కూడా మేము పోలేదు. బాధితులే తెలంగాణ భవానికి ఒక జనతా గ్యారేజ్ అనుకుని వస్తున్నారు ఇవాళ.
ఓకే.
ఇవాళ బాధితులు రైతులు వచ్చి పోరాడినారు, నిరుద్యోగులు వచ్చి అన్న మాకు మద్దతు తెలియజేయాలని అంటే మద్దతు తెలియజేయడానికి మా పార్టీ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, దాసోజు శ్రవణ్ గారు అని వెళ్ళారు.
ఓకే.
మా పార్టీ నుండి ఇదే రైతులు వచ్చి అన్న మా దగ్గర కొడంగల్లో ఒక రాక్షస పాలన నడుస్తుంది, మమ్మల్ని మొత్తము హింసిస్తున్నాడు అన్న, మా పొలాలన్నీ గుంజుకుంటున్నాడు అని చెప్పి అంటే వాళ్ళకు కూడా మద్దతు తెలిపినాము.
ఓకే.
రేపు పొద్దున ఎక్కడైనా సరే ఇప్పుడు మనకి నల్గొండల అంబుజా ఫ్యాక్టరీ కడుతున్నారు, దానికి కూడా మద్దతు తెలిపినాము. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలు సమస్యలతో మా తెలంగాణ భవన్ కాలు కాలు పెడితే హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుండి సహాయం చేస్తాం వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పినాము, మద్దతు తెలుపుతున్నాం రైతులకి.
ఓకే. ఓకే అన్న, thank you అన్న.
కానీ ఒక్కటి చెప్తా ఒక్కటి చెప్తా ఈ అరెస్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఉండి ఉంటే నిజంగానే ప్రజలు అనేది అది గుర్తు, అవి ప్రజలు అనేది అంతా అబ్జర్వ్ చేస్తున్నారు.
చెప్పండి అన్న.
హండ్రెడ్ పర్సెంట్ ఇది కక్షపూరిత రాజకీయాలు చేయడానికి మాత్రమే రేవంత్ రెడ్డి గద్దెకెక్కినాడు.
ఓకే. ఓకే అన్న, thank you అన్న, thank you so much.
Thank you, thank you so much, thank you.
Thank you అన్న. రైట్, చూసారు కదా, మొత్తానికి ఈ విధంగా అయితే ఉంది. మరి ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణుల్లో వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే కేటీఆర్ అరెస్ట్ అయినా సరే, రెండేళ్ళైనా సరే ప్రజల కోసం ఆయన జైలు జీవితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది చెప్తా ఉన్నారు. కాకపోతే ఈ అరెస్ట్ అనేది కూడా కేవలం కక్షపూరితంగా, కుట్రపూరితంగా మాత్రమే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టయితే మరి వాళ్ళు భావిస్తూ మరి వాళ్ళ యొక్క బాధలు అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అనేది తెలంగాణలో ఒక హాట్ టాపిక్గా మారింది. అసలు కేటీఆర్ అరెస్ట్ ఇక్కడ మ్యాటర్ కాదు, ఎందుకంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్ అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ మ్యాటర్ ఏంది, రైతులు ఆవేదన, వాళ్ళ బాధ. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఒక వ్యతిరేకత వచ్చింది. ఏది, ఎప్పుడైతే వికారాబాద్ జిల్లాలోని లగచర్ల గ్రామంలో రైతులు ఎప్పుడైతే కలెక్టర్ పైన దాడికి యత్నించిండ్రో, దాడి చేయలేదు, దాడి చేయడానికి ప్రయత్నించారో, కార్లు ధ్వంసం చేశారు. దానితోటి రైతులలో కావచ్చు, తెలంగాణ ప్రజలలో కావచ్చు, రేవంత్ రెడ్డి పైన ఒక వచ్చిన వ్యతిరేకత రాష్ట్రమంతా వ్యాపించింది, రాష్ట్రమంతా కూడా ప్రచారం అయిపోయింది ఒక్క దెబ్బతోటి. దాన్ని ఎట్లయినా తిప్పికొట్టే ప్రయత్నంగా ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ను హైలైట్ చేస్తూ, పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేస్తూ ఇదంతా చర్చ నడుస్తా ఉంది. అసలు ఇది కాదు మ్యాటర్. మ్యాటర్ ఏంది, అసలు కేటీఆర్ అరెస్ట్ ఈ కథ అంతా ఏడికెళ్ళి మొదలైందంటే pharma city company pharma city company వచ్చి మరి పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, అక్కడ కంపెనీ స్థాపించాలనుకుంటున్నారు కొడంగల్లో. మరి దానివల్ల ఎంత ఉపయోగాలు, రైతులు భూములు ఎందుకు ఇవ్వాలి, ఇస్తే రైతులకు ఎటువంటి లాభం ఉంటుంది అనేది క్వశ్చన్. దీనికి సమాధానం చెప్పితే సరిపోతుంది. దయచేసి కేటీఆర్ని అరెస్ట్ చేయడం వలన, పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం వలన రైతుల సమస్యలు కావచ్చు, అక్కడ ఫార్మాసిటీ కంపెనీ యొక్క మీద ఒక సందిగ్ధత ఏదైతే ఉందో అది కావచ్చు, అవన్నీ కూడా తీరవు. మనం ఎప్పుడైనా కూడా అంతిమంగా ఏం చూడాలి, ప్రభుత్వం అయినా ప్రతిపక్షాలైనా ఎవరైనా సరే కానీ ఏ రకంగా ఏ దారిలో వెళ్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది, అక్కడ సమస్య పరిష్కారం అవుతుందని చూడాలి. ఈ అరెస్టులతోటి, కోట్లాటలతోటి, ఆరోపణలతోటి ఏమాత్రం కూడా జనాలకు ఉపయోగం ఉండదని మీరు గుర్తుంచుకోవాలి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.